ఆదివారం అంతులేని విషాదం చోటు చేసుకుంది. బాసర అమ్మవారి దర్శనానికి వెళ్లిన ఒక కుటుంబానికి తీవ్ర శోకమే మిగిలింది. 18 మంది బోట్లో వెళ్లగా 5గురు చనిపోవడం కలిచివేస్తోంది. అసలు ప్రమాదం ఎలా జరిగింది? నిబంధనలకు విరుద్ధంగా బోట్లు తీయడంతోనే 5గురు చనిపోయారా? భద్రతా ప్రమాణాలు పాటించలేదా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లోని చింతల్ బజార్లో నివాసం ఉంటున్న రాజస్థాన్ కుటుంబం నిర్మల్ జిల్లాలో బాసర అమ్మవారి దర్శనానికి వెళ్లారు. దర్శనానికి ముందు గోదావరి నదిలో పుణ్య స్నానాలు చేయడానికి బోటుపై నది మధ్యలోకి వెళ్లారు. ఆ క్రమంలోనే అదే కుటుంబానికి చెందిన 5గురు స్నానం చేస్తూ నీట మునిగి చనిపోయారు. స్థానికులు గజఈతగాళ్ల సాయంతో మృతదేహాల్ని బయటకు తీశారు. ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతి చెందిన వారు రాకేష్, వినోద్, మదన్, రుతిక్, భరత్ గా గుర్తించారు. మృతదేహాల్ని పోస్ట్ మార్టం నిమిత్తం భైంసా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇంత ప్రమాదం జరిగినా బోటు నిర్వాహకుల్లో ఎలాంటి మార్పు లేదు. పర్యాటకుల్ని ఇంకా నది మధ్యలోకి తీసుకెళ్తున్నారు. దీంతో అక్కడున్న స్థానికులు, పలువురు పర్యాటకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరిగినా సరైన భద్రతా ప్రమాణాలు పాటించకుండా నది మధ్యలోకి తీసుకెళ్లడం సరికాదు అంటూ మండిపడుతున్నారు. మా ప్రతినిధి దివాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. దివాకర్, గతంలోనే నిర్మల్ ఎస్పీ ఒకసారి బోట్ నిర్వాహకుల్ని వారించారు, హెచ్చరించారు. సరైన జాగ్రత్తలు లేకుండా ఇలా నది మధ్యలోకి తీసుకువెళ్ళకండి, ఎవరి మృతికి కారణం కావద్దని. కానీ ఇంత జరిగినా కూడా మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళు భక్తుల్ని మధ్యలోకి తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తోంది. ఏం చెప్తున్నారు? ఆ బోట్ నిర్వాహకులపై ఏమైనా కేసులు పెట్టారా? ఎవరైనా అదుపులోకి తీసుకున్నారా? ఏం జరుగుతోంది?
ఈ ఘటనలో మాత్రం బోటు నిర్వాహకుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు ఇక్కడ ఆలయ కమిటీకి పూర్తి స్థాయిలో అధికారులు లేకపోవడం, పర్యవేక్షణ లోపం వల్ల కూడా ఇలాంటి ఘటనలు తరచుగా జరుగుతున్నాయి. ఎందుకంటే నది ప్రవాహం ఎక్కువగా ఉండడం, లోతు కూడా చాలా ఉంటుంది బాసర పుణ్యక్షేత్రం వద్ద. దూర ప్రాంతాల నుంచి వచ్చే, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఇక్కడ నదీ ప్రవాహం లోతు ఎంత ఉంది, ప్రవాహం ఎంత ఉందో తెలియదు. వాళ్ళు సరదాగా నది మధ్యలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ దాదాపు 30 వరకు బోట్లు ఏర్పాటు చేసుకున్నారు స్థానికులు. వాళ్ళు ఈ బోట్లో నది మధ్యలో ఉన్నటువంటి ఇసుక మేట దగ్గరికి తీసుకెళ్తామని చెప్తారు. అక్కడికి వెళ్ళి అక్కడ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్లో వాళ్ళని వదిలేసి వస్తుంటారు. అయితే ఈ కోణంలోనే ఈ రోజు కూడా వచ్చిన హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి కుటుంబం ఆ నది మధ్యలోకి వెళ్ళారు. అక్కడ పుణ్యస్నానాలు చేయాలని చెప్పి వాళ్ళు భావించారు. బోటు నిర్వాహకులు అక్కడికి వెళ్ళి వారిని వదిలేసి తిరిగి రావడం జరిగింది. అక్కడే ఇక్కడ ప్రమాదం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి లోతు ఆ యువకులకు తెలియదు. కాస్త ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. ఐదుగురు యువకులు గల్లంతయ్యారు. వాళ్ళు కేకలు వేయడంతో స్థానికంగా ఉన్నటువంటి గజ ఈతగాళ్ళు కాపాడే ప్రయత్నం చేశారు, కానీ ఫలించలేదు. అప్పటికే వాళ్ళు నీట మునిగి చనిపోవడం జరిగింది. డెడ్ బాడీస్ని కూడా పూర్తిగా ఇక్కడ గట్టు మధ్యకు తీసుకొచ్చారు. మనం సంఘటన జరిగిన ప్రదేశంలో ఉన్నాం. మనం ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించాల్సిన ఇక్కడ ఘాట్ ఏర్పాటు చేశారు. కానీ మనకు కనిపిస్తున్నటువంటి ఇసుక మేట నది మధ్యలో ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ప్రవాహం కూడా ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశంలో కాస్త నీరు లేకుండా ద్వీపం తరహాలో అక్కడ ఉండడంతో అక్కడికి వెళ్లేందుకు భక్తులు చాలా ఆసక్తి కనబరుస్తారు. కానీ లైఫ్ జాకెట్లు కానీ ఇతర భద్రతా చర్యలు ఏవి తీసుకోకుండా ఇక్కడ వచ్చే భక్తులను అక్కడికి తీసుకువెళ్తున్నారు బోటు నిర్వాహకులు. ఇక్కడ ఉండి పర్యవేక్షించాల్సిన ఆలయ అధికారులు కానీ పోలీసులు ఎవరు లేకపోవడం, అనౌన్స్మెంట్ చేయడానికి ప్రత్యేకమైనటువంటి గది ఏర్పాటు చేశారు కానీ అందులో సిబ్బంది ఎవరు లేకపోవడం వల్ల ఈ ఘటన జరిగినట్టు తెలుస్తుంది. అక్కడ వదిలేసి తిరిగి బోటు నిర్వాహకులు ఇక్కడికి రావడం జరిగింది. ఆ ప్రమాదం జరిగినప్పుడు అక్కడ ఈత పూర్తి స్థాయిలో వచ్చినటువంటి వారు లేకపోవడంతో వాళ్ళు ఐదుగురు యువకులు 16 to 18 మధ్యలో ఉన్నటువంటి యంగ్ యువకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ ఘటనపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ బోటు నిర్వాహకులకు ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి. గతంలో పోలీసులు వీళ్లకు అంటే నది మధ్యలోకి తీసుకువెళ్లకుండా ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ అవేవి కూడా వీళ్ళు పాటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు బోటు నిర్వాహకులకు పర్యవేక్షించాల్సినటువంటి ఈ ఆలయ కమిటీ అధికారులు కానీ పోలీసులు కానీ ఇక్కడ లేకపోవడం కూడా ఈ ప్రమాదానికి కారణమైనట్టు కూడా చెప్తుంది. మొత్తం మీద ఈ విహారయాత్ర కాస్త విషాదయాత్రగా మిగిలిందని చెప్పవచ్చు.
రైట్.